నమస్తే, welcome to DMP news. దేశంలో ఎక్కడ లేని ఓ ఆనవాయితీ ఓ క్షేత్రంలో కొనసాగుతుంది. దేవుడు పోలీస్ స్టేషన్కు తనిఖీ వెళ్లడం మీరు ఎప్పుడైనా చూసారా? అంతేకాదండోయ్, పోలీసు వారు వారి కుటుంబ సభ్యులు ఆ స్వామివారికి ఘనంగా పూజలు అందించడం ఇక్కడ ఆనవాయితీగా కొనసాగుతోంది. ఆ క్షేత్రం మరెక్కడో కాదండోయ్, జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రం. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలలో భాగంగా బ్రహ్మ పుష్కరిణిలో స్వామివారు ఘనంగా పూజలు అందుకొని దక్షిణ దిగ్యాత్రగా ధర్మపురి పోలీస్ స్టేషన్కు వెళ్లడం ఇక్కడ ఆనవాయితీగా కొనసాగుతోంది.
పీఠాయ గౌతమీ తీరవాసనే శ్రీమద్ధర్మపురీశాయ శ్రీ నరసింహాయ తే నమః. మరి ఈరోజు స్వామివారి కళ్యాణము తదనంతరము ఆరవ రోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు, యోగా నరసింహస్వామి వారు, మరి అదేవిధంగా ఉగ్ర నరసింహస్వామి వారు దక్షిణ దిగ్యాత్ర మరి బయలుదేరి ప్రపంచంలోనే ఎక్కలేని విధంగా పోలీస్ స్టేషన్కు భగవంతుడు రావడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చి స్వామివారు పూజలు అందుకొని ఇక్కడి నుంచి తిరిగి మళ్ళీ దేవాలయంకి వెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా మరి ఈరోజు ధర్మపురి పోలీస్ స్టేషన్ సిబ్బందితో పాటుగా అదేవిధంగా డిఎస్పి గారు, ఎస్పీ గారు తదితర అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి సేవలను, కైంకర్యాలను గైకొని స్వామి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతారు. మరి ఈరోజు దీన్ని దక్షిణ దిగ్యాత్ర అంటారు. మరి ఎవరైతే ఈ స్వామివారి కార్యక్రమంలో పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా భగవంతుడు లక్ష్మీనరసింహుడు చల్లగా చూడాలని చెప్పి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుఖీభవ, సుఖీభవ.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి. త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఉమామహేశ్వరాభ్యాం నమః. సత్యపురందరాభ్యాం నమః. భ్యో నమః. గ్రామదేవతా సపరివార లక్ష్మీ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థం శ్రీశ్వరాయ నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. శివశ్చ నారాయణః, ద్యావా పృథివ్యౌ చ నారాయణః.
వారి కళ్యాణం అనంతరము దక్షిణ దిగ్యాత్రకు ఇటు రావడము, ఈ ప్రాంతం ఇటువైపు రావడము ఆనవాయితీ. అలాగే రేపు లక్ష్మీనరసింహ వారు ఉత్తర దిగ్యాత్రకై దేవస్థానం వెనుక ఉచిత వాగు వద్దకు వెళ్ళను. దీనిలో భాగంగా పోలీస్ శాఖ వారు ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాలుగా మనకు వైభవంగా పూజలు నిర్వహిస్తున్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా పోలీస్ స్టేషన్లో పూజలు అందుకునే ఆనవాయితీ ఇక్కడ ఉంది. ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి పోలీస్ స్టేషన్ తనిఖీ చేస్తున్నట్టుగా గతంలో మనకు మీడియాలో కూడా వచ్చేది. ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఆనవాయితీ ఉండడం ధర్మపురి మన పట్టణ క్షేత్రవాసుల ప్రత్యేకత. అందరికీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఏడవ రోజు. ఈ ఏడవ రోజు మన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మన ధర్మపురి పోలీస్ స్టేషన్కు దక్షిణ దిగ్యాత్రలో భాగంగా ఇక్కడికి విచ్చేసినారు. మేము మా పోలీసు అధికారులు మరియు సిబ్బంది అందరు ఫ్యామిలీతో పాటు స్వామివారిని ఘనంగా ఎదుర్కొని ఇక్కడ ఈవో గారి ఆధ్వర్యంలో మరియు ధర్మ కర్తల ఆధ్వర్యంలో మరియు అర్చక స్వాముల ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. వారందరికీ మా ధన్యవాదాలు. దేశంలో ఎక్కడా లేని విధంగా దేవుడు భగవంతుడు అనేది పోలీస్ స్టేషన్కు వచ్చే ఆచారం అనేది ఒక కేవలం మన ధర్మపురి పోలీస్ స్టేషన్కి మాత్రమే ఖ్యాతి దక్కింది. దానికి మేమందరము ఇందులో పాలు పంచుకున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా స్వామివారు మా పోలీస్ స్టేషన్కి వచ్చి మాతో ఘనంగా పూజలు అందుకొని శాంతి భద్రతలు కాపాడే విషయంలోనైతేంది, ఇంకా ఇతరత్ర అన్ని విషయాల్లో మా పోలీసు జిల్లా పోలీసులకు మా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారి ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా బందోబస్తు నిర్వహించాము. ఈ సంవత్సరం తొలిసారిగా మనం స్వామివారి కళ్యాణోత్సవం కూడా కనివిని ఎరగని రీతిలో మన బ్రాహ్మణ సంఘం పక్క గోదావరి ఒడ్డున నిర్వహించి పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసుకుని ప్రశాంతంగా మేము ఆ బందోబస్తును ఏర్పాటు చేసుకుని ముగించినాము. అందరికీ సహకరించిన అందరికీ, భక్తులకు, పుర ప్రజలకు, తర్వాత మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.